మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల నడిబొడ్డులోని 138 సర్వే నెంబర్లో దాదాపుగా దశాబ్దాల పైగా ఉన్న భూదాన్ యజ్ఞ బోర్డుకు సంబంధించిన దాదాపు 2 ఎకరాల 10 గంటల భూదాన్ భూమికి రాత్రికి రాత్రే రెక్కలొచ్చాయి. అదేవిధంగా ఆ భూమికి 2 ఎకరాల 10 గుంటల భూదాన్ యజ్ఞ బోర్డుకు సంబంధించిన భూమికి ఆనుకోనున్న 14 ఎకరాల పైచిలుకు భూమి అది పూర్తిగా పట్టా భూమికి రాత్రికి రాత్రే ప్రొహిబిషన్ లిస్టులో మారిపోయిందని ఇక్కడున్న ప్రజలు, అంటే జడ్చర్లకు సంబంధించిన స్థానికులు, ఆ పట్టా భూమి ఎవరైతే వారిపైన ఉందో వాళ్ళు తన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఆశ్చర్యానికి గురయ్యారు. ఎందుకంటే రాత్రికి రాత్రే ఏదైతే భూదాన్ బోర్డుకు సంబంధించిన భూమి అది పట్టా భూమిగా మారడం, ఏదైతే మిగతా 14 ఎకరాల భూమి ప్రొహిబిటెడ్ లిస్టులకు పోవడం ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అయితే పూర్తిగా వివరాల్లోకి వెళ్తే అప్పుడు 1957-58 సంవత్సరంలో ఇక్కడ జడ్చర్ల గాంధీగా పిలువబడే కొత్త కేశవులు అప్పటి ఎమ్మెల్యే తను భవిష్యత్ అవసరాన్ని ఆలోచించి దాదాపు 16 ఎకరాల్లో ఉన్న ఒక 2 ఎకరాల 10 గుంటల భూమిని భూదాన్ యజ్ఞ బోర్డుకి దానం చేయడం జరిగింది. అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిండ్రు, దాని తర్వాత ఎన్ని ప్రభుత్వాలు మారినా అది భూదాన్ యజ్ఞ బోర్డు కిందకి ఉన్నది. అయితే ఇటీవల అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత కూడా అది ఎంతో భద్రంగా ఉన్నప్పటికీ ఎప్పుడైతే ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటీవల ఆ భూమికి రెక్కలొచ్చాయని, అంటే ఇక్కడున్న రెవెన్యూ అధికారులు కాసులకు కకృతి పడి రియల్టర్ల మాటలు విని ఆ భూమిని కాస్త పట్టాభూమిగా మార్చారని, అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరూ ప్రశ్నించడంతో వారు అంటే వాళ్ళు చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఆ పట్టాభూమి పక్కనున్న దాదాపు 14 ఎకరాల పట్టాభూమిని ప్రొహిబిటెడ్ లిస్టులోకి నిషేధిత జాబితాలోకి మార్చడం ప్రతి ఒక్కరిని కలిసివేస్తుంది. ఎందుకంటే వాళ్ళు అంటే చాలా బీద మధ్యతరగతి కుటుంబంలో ఉన్న ప్రజలు చాలామంది ఇక్కడ ఏదైతే 14 ఎకరాల్లో పట్టభూమి ఉన్నప్పుడు దానిని ఇక్కడ ఉన్న వాళ్ళు డిటిసిపి లేఅవుట్ చేసి ప్లాట్లు చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్న వీళ్ళు వాళ్ళ నగలు కానీ లేకపోతే ఉన్న ఏమైనా ఆస్తులు దూరంలో ఊర్లో ఉన్న ఆస్తులు అమ్మి కూడా జడ్చర్లలో అంటే పట్టణంలో ప్లాట్లు కొనాలని చెప్పి వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ప్లాట్లు కొనడం జరిగిందని, ఇప్పుడు ఆ 14 ఎకరాలని నిషేధిత జాబితాలో చేర్చడం వల్ల వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి పోవాలి, వాళ్ళకి ఏం చేయాలో తెలియక లబోదిబోం అంటున్నారు. అయితే ఇప్పుడు ఇక్కడ మనకు ఎవరైతే స్థానికులు ఉన్నారో, ఎవరైతే ఈ 14 ఎకరాల భూమిలో ప్లాట్లు కొన్నారో, 14 ఎకరాల భూమిలో వాళ్ళ భూమి కూడా ఉందో వాళ్ళు కొందరు మన దగ్గర ఉన్నారు. అయితే వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది, అసలు ప్రొహిబిషన్ ల్యాండ్ ఏది, ఏదైతే పట్టా ల్యాండ్ అనేది వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఇంకొకటి కూడా ఆలోచిస్తే మనం ఇప్పుడు ఉన్నది కూడా ఏదైతే అప్పుడు అంటే 1957-58లో అప్పుడు ఉన్న ఎమ్మెల్యే కొత్త కేశవులు ఈ భూదాన్ యజ్ఞ బోర్డుకి ఇచ్చిన భూమిలోనే మనం ఉన్నాం. 2 ఎకరాల భూమిని మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ అసలు భూదాన్ యజ్ఞ బోర్డు అని భూమికి సంబంధించిన ఒక బోర్డు కూడా లేకపోవడం మనం గమనించవచ్చు. అదే విధంగా ఈ భూదాన్ యజ్ఞ బోర్డుకు సంబంధించిన 2 ఎకరాలకు ఆనుకొని ఏదైతే పట్టా భూమి, ఆ భూమి ఇది మేము ప్లాట్లు కొన్నాము, అదేవిధంగా అది మా పట్టా భూమి, మా వ్యవసాయ భూమి అని కూడా ఇక్కడ కొందరు బాధితులు మనతో అంటున్నారు. ఆ భూమి ఈ 2 ఎకరాలకు ఆనుకొని మనం ఇక్కడ చూస్తే అక్కడ కన్స్ట్రక్షన్ కూడా అవుతుంది. అక్కడ కొందరు వ్యవసాయం చేసుకుంటారు, కొందరు DTCP layout చేసి ఇచ్చారు, వాళ్ళు ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా చేసుకుంటారు. అవి కూడా ఇక్కడ అండర్ కన్స్ట్రక్షన్ లో మనం చూడొచ్చు. సో ఇప్పుడు బాధితులు మన దగ్గర ఉన్నారు. అసలు ఈ భూమి ఎన్ని ఎకరాల భూమి, 138 సర్వే నెంబర్లో ఎన్ని ఎకరాల భూమి ఉంది, అందుట్లో ఎంత అసైన్డ్ భూమి, ఎంత పట్టా భూమి, అసలు ఏం జరిగింది అనేది వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరేం పేరు?
నా పేరు నర్సమ్మ, మా సార్ పేరు యాదిరెడ్డి.
ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు ఇక్కడ?
మాది 2.5 ఎకరాల భూమి ఉంది. 2 ఎకరాలు 20 గుంటల భూమి ఉంది మాది. మేము 22 సంవత్సరాలు 23 సంవత్సరాలు అయింది మేము తీసుకొని. 25 సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి మేము వ్యవసాయమే చేసుకుంటున్నాము. మరి ఇప్పుడు భూదానము అది ఇది అని మరి రెడ్ లిస్ట్లో పడేస్తే మేము ఏం చేయాలి, ఎవరికి చెప్పాలి, ఏంది మేము ఆడి మనిషిని. నేను ఎక్కడ ఏ కోట్ల చుట్టూ తిరగాలి, ఏ ఆఫీసుల చుట్టూ తిరగాలి. మొన్న పోయి ఎంఆర్ఓ దగ్గరికి పోయి అడిగితే ఆయన అన్నాడు, మీరు మీ సేవలు అప్లై చేసుకొని రమ్మా, నేను చేస్తా అన్నాడు. మరి ఏం చేస్తాడు ఏంది, ఆయననే రిజిస్ట్రేషన్ చేసిండు భూదానం పొలము. భూదానం పొలం పక్కన భూదానం పొలం పెట్టి రిజిస్ట్రేషన్ చేసి మరి మావి మీ వేడుండయో చూసుకొని అంటే మేమేం చేయాలి ఇప్పుడు?
మా నాయన మేము ఆర్మీలో కష్టపడి మేము సంపాదించిన భూమి ఇది. నేను మా అన్న కానీ మా నాయన కానీ అందరం కష్టాయుతం చేసిన భూమి ఇది. మేము కొన్న భూమి 2000లో మేము కొన్న భూమి. అప్పటి నుంచి మా ఆంధ్రలో మేమే వ్యవసాయం చేసుకుంటాం దీన్ని. తర్వాత ఈ 2 ఎకరాల 10 గుంటలు భూదానం భూమి రక్షించడానికి దీన్ని రిజిస్ట్రేషన్ చేసి దాన్ని ఏదైనా ఇది చేయాలని ప్లాన్లో ఉన్నారు వీళ్ళు ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్.
మీరు దీనిపైన ఎంఆర్ఓని ప్రశ్నించడం కానీ, అదేవిధంగా ఎమ్మెల్యేని అంటే మీకు సాయం చేయాలని ఎప్పుడైనా సంప్రదించడం జరిగిందా?
ప్రజెంట్ అయితే ఏం సంప్రదించలేదు. ఎంఆర్ఓకి అయితే అమ్మాయి వెళ్ళింది, నీ ఎవరి దగ్గరికి వెళ్ళలేదు, నిన్ననే వచ్చాను, ఎవరి దగ్గరికి వెళ్ళలేదు నేను.
ఇంతవరకు ఎవరి దగ్గరికి వెళ్ళలే మేము.
అయితే
మొన్న ఎంఆర్ఓని కలిసినాము. కలిస్తే ఆయన మీ సేవలు అప్లై చేసుకొని రమ్మా, నేను కలెక్టర్ తోటి మాట్లాడతా అని అన్నాడు. మరి మీ సేవలో చేసుకుంటే మరి ఏం మాట్లాడతాడు
ఇప్పుడు ఉన్న ఎంఆర్ఓ 2 ఎకరాల 10 గుంటల భూదానం భూమిని ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేస్తాడు? ఆయన అంటున్నాడు 2 ఎకరాల 10 గుంటల భూదానం భూమి కాకుండా మీ దాన్ని నేను ప్రొవిజనల్ లిస్ట్ నుంచి తీసేస్తాను, మీరు అప్లై చేసుకుని అంటున్నాడు. మరి 2 ఎకరాల 10 గుంటల భూదానం భూమిని ఆయన ఎట్లా రిజిస్ట్రేషన్ చేసిండు? ఆయనకు తెలియదా? 1954 నుంచి పాస్బుక్లు పట్టా అన్నీ ఉంటాయి కదా, అవి తెలవాలి కదా. తెలుసుకోకుండా ఎంఆర్ఓ ఎట్లా సరే చదువుకున్న వాళ్ళు చేసింటే అది సింగారం ఉంటుంది, చదువుకున్నాడు డిగ్రీలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. గెజిటెడ్ ఆఫీసర్ ఏ విధంగా ఇది చేస్తాడో తెలియదు. ఆ మాత్రం ఏ విధంగా భూదాన భూమి ఇన్ని దాదాపు 70 సంవత్సరాల నుంచి ఉంది మొత్తం భూదానం భూమి అనేది.
తెలుసుకోవాలి కదా, పక్కన పొలాన్ని కూడా తెలుసుకోవాలి.
భూదానం భూమి రికార్డు మొత్తం ఉండంగా ఆయన నిన్నాక మొన్న వచ్చినా ఎట్లా చేస్తాడు ఆయన భూదానం భూమిని రిజిస్ట్రేషన్?
కౌరంపేట చర్చల మొత్తానికే గుర్తు, మొత్తానికి గుర్తు.
మొత్తం అన్ని కిరికిర్లు అవుతున్నాయి తెలుసు అన్ని. ఇప్పుడు కొన్న ఆయన కూడా దాదాపు 3-4 టైమ్స్ అయినా ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఫైర్వేల్ చేసిండు, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఫైర్వేల్ చేసిండు, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మళ్ళీ ఫైర్ స్టార్ట్ చేసిండు. గవర్నమెంట్ వచ్చిన 10 రోజులకే స్టార్ట్ చేసిన ఫైర్వేల్ ఆయన. ఇప్పుడు కొన్న ఆయన కూడా
ఎవరు కొన్నారు?
ఎవరో సేవియా నాయక్ అని అంటున్నారు. కరెక్ట్, అది కరెక్టా కాదా మనకు డౌట్ వస్తుంది అది కూడా.
ఆయన ఇంతవరకు అడ్వాన్స్ ఇచ్చి సపోర్ట్ చేయకుండా ఊరుకున్నాడు.
ఆయన ఇంతకుముందుకు ఫైర్వేల్ చేసిన ఆయన ఇంతకుముందుకు తెలంగాణ రాకముందుకు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఫైర్వేల్ చేసిండు, రాలేదు.
10 సంవత్సరాల కిందనే అడ్వాన్స్ ఇచ్చి సపోర్ట్.
బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక అప్పుడు కూడా ఫైర్వేల్ చేసిండు, కాలేదు. అప్పుడు కొత్త కొత్త పాస్బుక్లు వచ్చినప్పుడు కాదని చెప్పి వదులుకున్నాడు ఆయన. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక 10 రోజులకే స్టార్ట్ చేసిండు ఫైర్వేల్ ఆయన. మరి భూదాన భూమినే ఈ ఎంఆర్ఓ ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసిండు? మాది చేసుకున్నావు అది వేరే విషయం, భూదానం ఎట్లా రిజిస్ట్రేషన్ చేస్తావు నువ్వు? రికార్డులు ఏం చేయకుండా కళ్ళకు గంతలు కట్టుకొని చేసేస్తే మిగతాలో ఏముంటుంది ఇంకా?
మరి మాది
ఇది ఒక దగ్గర ఇంత ఉంది, ఇంకా బయట ఎంత ఉంది, ఎన్ని రిజిస్ట్రేషన్ దొంగ రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి.
జడ్చర్ల పట్టణంలోని సర్వే నెంబర్ 138లో మొత్తం విస్తీర్ణం వచ్చేసి 16 ఎకరాల 32 గుంటలుగా ఉంది. మరి ఈ 16 ఎకరాల 32 గుంటలు ఎవరిది అంటే జడ్చర్ల మొట్టమొదటి ఎమ్మెల్యే జడ్చర్ల గాంధీగా పిలువబడే కొత్త కేశవులు గారికి సంబంధించిన పట్టా పొలం. జడ్చర్ల భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని జడ్చర్లలో ప్రభుత్వ స్థలాలు లేవు అనే ఉద్దేశంతో కొత్త కేశవులు గారు చాలా ముందు చూపుతోటి తన పట్టా పొలంలో నుంచి 1957-58లో భూదాన్ యజ్ఞ బోర్డుకి 2 ఎకరాల 10 గుంటలు దానంగా ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా 1971-72 మధ్య కాలంలో భూదాన్ యజ్ఞ బోర్డు ఇట్టి 138 సర్వే నెంబర్లో 2 ఎకరాల 10 గుంటల భూమిని పోతిరెడ్డిపల్లి చెన్నయ్య అనే కుటుంబానికి అసైన్మెంట్ ద్వారా ఇవ్వడం జరిగింది. భూమి లేనందుకు వాళ్ళు దున్నుకొని బతకాలి, వాళ్ళు కానీ వాళ్ళ వారసులు కాలే అని చెప్పని. మరి ఈరోజు మనం చూసినట్టయితే ఈ 2 ఎకరాల 10 గుంటల భూదాన్ పొలాన్ని ఇతరులు కొనుగోలు చేసి గత ప్రభుత్వంలో ఎన్ఓసి కోసం ట్రై చేయడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో 2023లో అప్పటి తహసీల్దార్ లక్ష్మీనారాయణ గారు దీనిపైన చాలా స్పష్టమైన రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. 2 ఎకరాల 10 గుంటలు భూదాన్ బోర్డుకి సంబంధించిన భూమి కొత్త కేశవులు గారు డొనేట్ చేశారు, అది పిఓబిలో పెట్టడం జరిగింది. మిగతా 14 ఎకరాల 22 గుంటల భూమి పట్టా భూమి అని జగదీశ్వర్ రెడ్డి గారు ఇచ్చిన రిపోర్ట్లో ఉంది. అదే రిపోర్ట్ని సర్టిఫై చేస్తూ అప్పటి కలెక్టర్ రవి గారు సిసిఎల్ఏకు చాలా స్పష్టమైన రిపోర్ట్ పంపించడం జరిగింది. అదే కాకుండా 2015లో అప్పటి తహసీల్దార్ జగదీశ్వర్ రెడ్డి గారు కూడా 138 సర్వే నెంబర్ పైన స్పష్టమైన రిపోర్ట్ ఇవ్వడం జరిగింది, ఏది భూదానం ఏది పట్టా పొలం అని చెప్పని. మరి ఇంత స్పష్టంగా ఉన్నప్పుడు ఈ 2024 ఏప్రిల్లో ఈ భూదానం పొలానికి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది.
నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చిన అదే రోజు ఈ భూదాన్ పొలాన్ని ఇతరులకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మరి ఒక్కటే ఒక్కటి మేము ప్రశ్నిస్తున్నాం ఈరోజు, మరి భూదాన్ పొలాన్ని సరే అధికారులు వాళ్ళ లాభాపేక్ష కోసం ఇతరులకు అమ్ముకున్నారు, మరి మిగతా 14 ఎకరాల భూమిని ప్రొహిబిటెడ్లో పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈరోజు రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా ఇది. రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు, ఈరోజు ధరణిలో సమస్యలు తీర్చాలి అధికారులు, కొత్త సమస్యలు సృష్టించొద్దు అని.
మిత్రులారా, రైతు పాలిట శాపంగా మారిన ధరణి పోర్టల్ రద్దు చేస్తాం. అన్ని వర్గాల ప్రజల భూములకు రక్షణ కల్పించేలా ఈ ప్రక్రియను సరళతరం చేస్తూ సరికొత్త రెవెన్యూ వ్యవస్థను ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడిని ఆదుకుంటాం.
మరి ఇదే ఒక ఉదాహరణగా తీసుకుంటే నిజమైన భూదానాన్నేమో ఎన్ఓసి ఇచ్చి అమ్మేసిండ్రు. మళ్ళా 14 ఎకరాల పట్టా పొలము, అందులో 150 ప్లాట్లు జరిగితే వాళ్ళని తీసి ప్రొహిబిటెడ్లో పడేసి ఈరోజు సుమారుగా ఒక 100 మందిని ఇబ్బందులకు గురి చేస్తున్న మాట వాస్తవమా కాదా అని అడుగుతున్నాం. మరి ధరణిని అడ్డం పెట్టుకొని ఈరోజు అధికారులు ఈ పని చేస్తుంటే ఈ ప్రభుత్వ పెద్దలు ఏం చేస్తున్నారని చెప్పని మేము ప్రశ్నిస్తున్నాం. మా గౌరవ జడ్చర్ల ఎమ్మెల్యే గారు కూడా దీనిపైన కలెక్టర్ గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. కానీ
ఒక్క నిమిషం అండి ప్రణీల్ గారు, ఈ విషయంలో ఈ ఎవరైతే జడ్చర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్నారో ఆయన భూమి కూడా దాదాపు 800 గజాలు, ఆయన భూమి కూడా ప్రొహిబిషన్ లిస్ట్ లో పడ్డదని ఆయన కూడా బాధను వ్యక్తం చేసిండు. మరి అంటే ఆయన కూడా ఒక బాధితుడే కదా ఇక్కడ.
గౌరవ ఎమ్మెల్యే గారు ఎలక్షన్ల కంటే ముందు ఇక్కడ గృహం నిర్మించుకుందామని చెప్పని ఇదే సర్వే నెంబర్లో నాలా కన్వర్షన్ అయిన భూమిని 800 గజాలు కొనుగోలు చేయడం జరిగింది. మరి దురదృష్టవశాత్తు ఈరోజు ఎమ్మెల్యే గారి ప్లాట్లు కూడా ప్రొహిబిటెడ్లో పడడం జరిగింది. అంటే లోన్ రాదు, ఇంటి పర్మిషన్ రాదు. ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి కలెక్టర్ గారికి చేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వంలో చాలా సిగ్గుచేటైన విషయం ఏంటంటే అధికారులు ప్రజాప్రతినిధులను పట్టించుకునే పాపాన కూడా ఎవరు లేరు. మరి ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి 45 రోజులు అవుతుంది, నేటి వరకు కూడా విచారణ లేదు. ఆ బాధితులు 14 ఎకరాల బాధితులను ఈ రోజు మీరు ప్రొహిబిటెడ్లో నుంచి తీయండి అని ఎమ్మెల్యే గారు కోరితే నేటి వరకు కూడా దానిపైన చర్చ లేదు. అంటే ఈ రోజు ధరణిని ప్రక్షాళన చేస్తాము, ఈరోజు అన్ని వర్గాల ప్రజల భూములకు అండగా నిలుస్తామన్న ముఖ్యమంత్రి గారి మాటలు ఈరోజు ఆయన సొంత జిల్లాలోనే తుంగలో తొక్కబడుతున్నాయి అనడానికి ఇదొక నిదర్శనం. ఈరోజు ఇదే CCLA commissioner గారిని, నవీన్ మిట్టల్ గారిని 3 నుంచి 4 సార్లు కలిసి పూర్తి స్థాయిలో వినతి పత్రం 54, 55 నుంచి నేటి వరకు పహానీలు సబ్మిట్ చేసినా ఎలాంటి చలనం లేదు.
ధరణిలో ఒక సమస్య వచ్చిందంటే మాత్రం మీరు అధికారులకు కప్పం కట్టి పోవాల్సిందే. అది కరెక్ట్ ఉన్నా తప్పున్నా సరే అనే ధోరణి మంచిది కాదు. గత ప్రభుత్వం ఈరోజు ఇబ్బందుల పాలయ్యిందంటే ఇదే ధరణి నుంచి, ఇదే ధరణిలో ఉన్న అధికారుల నుంచి. మళ్ళా కూడా ఈ ప్రభుత్వం ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇదే ధరణితోటి ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఈరోజు మీరు ఇక్కడ చూడండి, 2 ఎకరాలు నిజమైన భూధాన్యాన్ని ఏమో అమ్మేసిండ్రు. మరి 14 ఎకరాలుల్లా 150 ప్లాట్లోళ్ళు రేపు లోన్ రాక, ఇంటి పర్మిషన్ రాక ఎవరిని తిట్టుకోవాలా? ప్రభుత్వాన్నే తిట్టుకోవాలి కదా. కాబట్టి జిల్లాలోని ప్రభుత్వ పెద్దలు వెంటనే స్పందించి దీనికి కారణమైన అధికారులను వారిపైన చర్య తీసుకొని వెంటనే ప్రొహిబిటెడ్లో ఉండాల్సింది ప్రొహిబిటెడ్లో ఉండకూడని పొలాన్ని ప్రొహిబిటెడ్ నుంచి రిలీజ్ చేయాలని చెప్పని పూర్తి స్థాయిలో వాళ్లకు విజ్ఞప్తి చేస్తున్నాము. అండ్ ఇక్కడ సిగ్గుచేటైన విషయం ఏంటంటే 14 ఎకరాల పట్టా పొలం నుంచి 9 ఎకరాల పొలం 2019లో నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా కన్వర్షన్ చేయబడింది. మరి నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా కన్వర్షన్ చేయబడ్డ పొలాన్ని ధరణిలో పెట్టకూడదు, వారికి పాస్బుక్లు ఇవ్వకూడదు. మరి అట్లాంటిది ఈరోజు 2019లో నాన్ అగ్రికల్చర్గా కన్వర్ట్ అయ్యి డిటిసిపి ద్వారా ప్లాట్లైన భూమిని ధరణిలో పెట్టి ఈరోజు ఇబ్బందుల పాలు చేస్తున్నారు అంటే ఎంత సిగ్గుచేటైన విషయం అనేది ఒక్కసారి గమనించాలి. ఈరోజు జిల్లాలోని ఎమ్మెల్యేలు ఒక్కసారి గమనించాలి. మీ ప్రభుత్వానికే చెడ్డ పేరు ఇది. ఇదే ధరణితోటి గత ప్రభుత్వం నష్టపోవడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం అంతకంటే రెండింతలు ఎక్కువ ధరణితోటి నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వెంటనే ధరణిని ప్రక్షాళన చేయాలి. అండ్ ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పిన సందేశాన్ని అధికారులు వేరే విధంగా తీసుకుంటున్నారు. ధరణిలో ఉన్న సమస్యలను తీర్చామని ముఖ్యమంత్రి గారు చెప్తే ధరణిలో ఉన్న పెండింగ్ అప్లికేషన్లను రిజెక్ట్ కొట్టేసి తహసీల్దార్ కార్యాలయాల్లో ధరణిలో సమస్యలు తీరిపోయినాయని చెప్తున్నారు. కానీ ముఖ్యమంత్రి గారు రిజెక్ట్ చేయమని చెప్పలే, సమస్యకు పరిష్కారం చూపించమని చెప్పిండ్రు. కాబట్టి దీనిపైన ప్రభుత్వ పెద్దలు పూర్తి స్థాయిలో ఆలోచన చేసి ఇంకా కూడా గ్రౌండ్ లెవెల్లో ధరణి ద్వారా కొత్త కొత్త సమస్యలు సృష్టిస్తున్న అధికారులపై తీవ్ర చర్యలు తీసుకొని ధరణికి మీరు వ్యతిరేకం అనేది స్పష్టంగా తెలియజేయాలని మేము కోరుతున్నాం.
గత ప్రభుత్వంలో ధరణి వల్ల చాలా మంది రైతులు, వ్యవసాయదారులు, పేదవాళ్ళు నష్టపోయారని, ఎన్నో కుంభకోణాలు కూడా జరిగాయని, అధికారులు కానీ నాయకులు కానీ ధరణి చూయించి ఎంతో దండుకున్నారనే ఉద్దేశంతో ఇటీవల చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు కూడా ధరణిని ప్రక్షాళన చేయాలి, ధరణిని తీసేసి వ్యవసాయదారులకు, రైతులకు న్యాయం చేద్దామని అన్నారు. కానీ ఇప్పుడు మనం చూస్తే కూడా జడ్చర్ల ఈ 138 సర్వే నెంబర్లో ఈ భూదాన్ యజ్ఞ బోర్డుకు సంబంధించింది కానీ, లేకపోతే ఈ 2 ఎకరాల దాన్ని పట్టా చేయడం, అదేవిధంగా 14 ఎకరాల పట్టా భూమిని కూడా ప్రొహిబిషన్లో పెట్టడం, దీనిపైన మీరు ఎట్లా చూస్తున్నారు? అంటే మీరు అంటే ఇక్కడే ఉన్నారు కానీ మీ స్థానికులు కాబట్టి మీరు ఏమనుకుంటున్నారు?
మేము ఏమనుకుంటున్నామంటే గత ప్రభుత్వము ధరణిలో కొన్ని సమస్యలు అనేవి వాస్తవమే, కానీ 90% మంచి జరిగినాయి, 10% మంచి జరగలేదని మేము అనుకుంటున్నాము. ఇప్పుడున్న ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, ధరణిలో ఎలాంటి సమస్యలు ఉన్నా ధరణి రద్దు చేసి భూమాత అనే పథకం పెట్టి దాని ద్వారా రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజాపాలన కొనసాగిస్తామన్న దిశగా చెప్పిండ్రు. కానీ ఇక్కడ మేమున్న జడ్చర్ల స్థానికంగా ఉన్నాం కాబట్టి సీఎం గారి సొంత జిల్లా అయినా ఇక్కడ మామూలు జిల్లా జడ్చర్ల మండలంలో ఈ 16 ఎకరాల 138 సర్వే నెంబర్ సంబంధించిన 16 ఎకరాల భూమి ఏదైతే ఉందో దానికి ఎక్స్ఎమ్మెల్యే గారు కొత్త కేశవులు అనే వ్యక్తి 2 ఎకరాల 10 గుంటలు భూదాన్ యజ్ఞం బోర్డుకు దానం చేసిర్రు. ఇక్కడ జడ్చర్ల కోరంపేటల స్థానికుల్ని ఎవరైనా చెప్తారు, అది 2 ఎకరాల 10 గుంటలు భూదాన్ పొలం అని ఎవరైనా చెప్తారు. మిగతా 14 ఎకరాల పొలము అగ్రికల్చర్కు వ్యవసాయానికి సంబంధించిన పొలము. అట్టి పొలాన్ని ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ 2 ఎకరాల భూదాన పొలాన్ని పట్టా వేరే వ్యక్తులకు పట్టా చేసి వాళ్ళ లబ్ధి కోసము ఈ 14 ఎకరాల పొలాన్ని ప్రొహిబిటర్లో పెట్టడం జరిగింది. ప్రజాపాలన అంటే ఇది కాదన్న, ప్రజాపాలన అంటే ప్రజలకు సమస్యలు తీసుకొని దగ్గరుండి చేయాలి. ఇప్పుడు ఇంతకు ముందుకున్న ఇద్దరు ముగ్గురు ఎంఆర్ఓలు ఏదైతే ఈ పొలానికి సంబంధించిన రిపోర్టు 2 ఎకరాల 10 గుంటలు భూదాన బోర్డు అని రిపోర్ట్ ఇచ్చేసిపోయారు. ప్రజెంట్ ఇంత ముందుకున్న ఎంఆర్ఓ గారు ఈ పొలాన్ని రాజకీయ కోణంలో కావచ్చు, ఏ కోణంలో కావచ్చు, మరి అధికారులు ఎవరికి తల వంచకుండా వారు సొంత నిర్ణయం మేరకు మరి అధికారుల ఒత్తిడి మేరకు ఏం చేశారంటే 2 ఎకరాల భూమిని పట్టభూమిగా చేశారు, మిగతా 14 ఎకరాల పొలాన్ని ప్రొహిబిటర్లో పెట్టారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఏదైతే ప్రజాపాలన చెప్పి ఇలాంటిది ప్రజాపాలన అంటే ప్రజలకు అనుసంధానంగా ప్రజలకు దగ్గరుండే పాలన చేయాలి, కానీ ఇలాంటి పాలన చేస్తారని మేము అనుకోవట్లేదు. దీనిపైన పూర్తి స్థాయిలో సీఎం గారు కావచ్చు, సీఎం దృష్టి వరకు వెళ్ళి దీనిపైన విచారణ జరిపించి నిజ నిజాలు వాస్తవాలు ఏమున్నాయో కనుక్కొని ఈ యొక్క రైతులకు ఏదైతే నిజమైన పట్టదారులు ఉన్నారో వాళ్ళకు నిజంగా వాళ్ళకు లబ్ధి చేకూరేలా చేయాలని నేను కోరుకుంటున్నాను.